అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు జేసీఆర్బి ఫార్మ్స్. ఈరోజు వీడియోలో తాటిపళ్ళతో బొండాలు తయారు చేసుకునే విధానం చూద్దాం. అంతకంటే ముందు 4 వారాల నుంచి నేను ఏ వీడియో చేయలేదు, ఎందుకంటే నాకు కాంపిటేటివ్ ఎగ్జామ్ దగ్గర పడడం వల్ల చదువుకోవడం జరిగింది. ప్రజెంట్ చదువుతూనే ఉన్నాను. మైండ్ రిలీఫ్ కోసం ఈ వీడియో చేయడం జరిగిందనమాట. దానికంటే ముందు మీరు ఛానల్లో సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. JCRB forms. ఈ వీడియోలో తాటిపళ్ళతో బోండాలు తయారు చేసుకునే విధానం గురించి చేయడం జరిగింది. ముందుగా పల్లెటూళ్ళల్లో దొరికే తాటిపళ్ళు ఒక 2 తీసుకొని వాటి గుజ్జు బాగా తీసి ఒక దగ్గర స్టోర్ చేసి దాంట్లో మైదా పిండి, ఫస్ట్ ఇంగ్రీడియంట్ అనమాట ఇది, మైదా పిండి కలిపి బెల్లం వేసుకొని తర్వాత కొబ్బరి గుజ్జు, అదే కొబ్బరి కూరు, తర్వాత తాటి గుజ్జు వేసి బాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. 10 నిమిషాలు పక్కన పెట్టుకుంటే, ఒకవేళ పిండి సరిపోలేదు అనుకుంటే మీరు ఎక్స్ట్రా కలుపుకోవచ్చు. పక్కన పెట్టుకొని పొయ్యి వెలిగించి నూనె మరిగాక బోండాలు పిండి చేతి తీసుకుని బోండాల్లోకి వేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేయండి. ఇంకా మంచిగా చేయాలనుకుంటే కామెంట్లో మెన్షన్ చేయండి. మీకు ఎలాంటి అప్డేట్స్ కావాలన్నా, కోళ్ళు గురించి ఎలాంటి అప్డేట్స్ కావాలన్నా నా ఛానల్లో చూడండి. చూసి నాకు ఎంతకంటే మంచిగా చేయొచ్చు అని కామెంట్ చేయండి. Thanks for watching. Jai Hind.